Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీలో చాలా ముఖ్యమైనటువంటి గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతము మరియు ఉద్వేగ ప్రజ్ఞ, అదేవిధంగా ప్రజ్ఞాలబ్ధి అనేటువంటి అంశాలపైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా డైలీ 7 PMకి నిర్వహించేటువంటి లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒక రోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియో క్రింద టైటిల్ని క్లిక్ చేయగానే మన వీడియో యొక్క డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. దానిలో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఉంటాయి. వాటి ద్వారా జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. అదేవిధంగా ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి, ఒక బాలుడు ఎక్కువ అవధానంతో చదరంగం ఆటలో ఎక్కువ కాలం గడుపుతున్నాడు. దీన్ని వివరించేటువంటి మానసికమైనటువంటి అంశం ఏది? ఆప్షన్ 1 వైఖరి, ఆప్షన్ 2 అభిరుచి, ఆప్షన్ 3 శ్రద్ధ, ఆప్షన్ 4 వచ్చేసి సాధన. ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 అభిరుచి అండి. ఇక్కడ యొక్క బాలుడు ఏం చేస్తున్నాడు? ఎవరి ప్రమేయం లేకుండా చదరంగ ఆటలో ఎక్కువ ఆసక్తిని చూపిస్తున్నాడు. అంటే ఎవరి ప్రమేయం లేకుండా ఏదైనా ఒక అంశం పట్ల ఆసక్తి చూపిస్తున్నాడు అంటే అతనికి ఆ అంశం పైన అభిరుచి ఉండడం వల్ల గమనించాలి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి, క్రింది వాటిలో థార్న్డైక్ కు సంబంధం లేని ప్రజ్ఞ ఏది? ఆప్షన్ 1 అమూర్త ప్రజ్ఞ, ఆప్షన్ 2 సహజ ప్రజ్ఞ, ఆప్షన్ 3 యాంత్రిక ప్రజ్ఞ, ఆప్షన్ 4 వచ్చేసి సాంఘిక ప్రజ్ఞ. ఇక్కడ క్వశ్చన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఆ విధంగా లైక్ చేయడం ద్వారా వీడియో అనేది మిగతా వారికి కూడా నోటిఫికేషన్ వెళ్తుంది. వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 సహజ ప్రజ్ఞ అండి. ఇక్కడ థార్న్డైక్ ఏం చేశాడు అంటే ప్రజ్ఞను 3 రకాలుగా విభజించాడు. ఆ 3 రకాల ప్రజ్ఞలు ఏంటి అంటే అమూర్త ప్రజ్ఞ, తర్వాత యాంత్రిక ప్రజ్ఞ, తర్వాత సాంఘిక ప్రజ్ఞ. ఇక్కడ ఈ సహజ ప్రజ్ఞ అనేది గార్డెనర్ బహుళ ప్రజ్ఞ సిద్ధాంతానికి సంబంధించినటువంటి ప్రజ్ఞ. ఇక్కడ చూసుకుంటే ఈ సహజ ప్రజ్ఞనే మనము ప్రాకృతిక ప్రజ్ఞ, ఇంగ్లీష్లో అయితే నేచర్ స్మార్ట్ అంటాము, గమనించాలి. సహజ ప్రజ్ఞ అంటే ఏంటి అంటే నిర్జీవ సజీవ ప్రపంచాన్ని గ్రహించడం, అందులో ఉన్నటువంటి భేదాలు పోలికల ఆధారంగా వర్గీకరించడం, ఇంకా చెప్పాలి అంటే తన చుట్టూ ఉన్నటువంటి ప్రాకృతిక ప్రపంచం గురించి పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రజ్ఞ, తెలుసుకొని ఆ ప్రకృతికి అనుగుణంగా నడుచుకునేటువంటి ప్రజ్ఞనే మనం సహజ ప్రజ్ఞ అంటాము, గమనించాలి.
తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1, గార్డెనర్ తను పరిశోధించినటువంటి బహుళ ప్రజ్ఞలను frames of mind the theory of multiple intelligence గా 1983లో గ్రంథస్థం చేశాడు. అంటే పుస్తకంగా గ్రంథస్థం చేయడం జరిగింది. ఇక్కడ స్టేట్మెంట్ 2, ఈయన ప్రకారము ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక పరిస్థితుల్లో సమస్యలను పరిష్కరించుకునేటువంటి సామర్థ్యము మరియు సంస్కృతికి ఉపయోగపడేటువంటి ఉత్పత్తులను తయారు చేయగల సామర్థ్యమే ప్రజ్ఞ అని ఈయన నిర్వచించడం జరిగింది ప్రజ్ఞను. ఇక్కడ ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఎందుకంటే ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. ఇక్కడ చూసుకుంటే గార్డెనర్ తను పరిశోధనలు చేసిన తర్వాత ప్రజ్ఞలను మనకు 7 రకాలుగా, దాని తర్వాత ఇంకొక ప్రజ్ఞ యాడ్ చేసి మొత్తంగా 8 రకాల ప్రజ్ఞలుగా మనకు వివరించడం జరిగింది. వాటన్నింటి గురించి frames of mind the theory of multiple intelligence అనేటువంటి గ్రంథంలో మనకు 1983లో గ్రంథస్థం చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఈయన ప్రకారము మనకు పరిస్థితులను ఈయన ప్రకారము ప్రజ్ఞ అంటే ఏంటి అంటే ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక పరిస్థితుల్లో సమస్యలను పరిష్కరించుకునేటువంటి సామర్థ్యము మరియు సంస్కృతికి ఉపయోగపడేటువంటి ఉత్పత్తులను తయారు చేయగల సామర్థ్యమే ప్రజ్ఞ అని తెలియజేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మనకు అగ్ని 5 క్షిపణిలో కీలకమైనటువంటి పాత్రను పోషించడం జరిగింది. ఆ రకమైనటువంటి ప్రజ్ఞ ద్వారా మన సంస్కృతి అంటే మన దేశానికి ఆ కనిపెట్టినటువంటి అగ్ని 5 అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వేరే దేశాల వాళ్ళు మన దేశం పైన దాడి చేయాలి అంటే భయపడే విధంగా మన అమ్ముల పొదలో ఉన్నటువంటి ఒక గొప్ప అస్త్రంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఆయన ప్రజ్ఞ ద్వారా దాన్ని సృష్టించడం వల్ల అది మన దేశానికి సంస్కృతికి ఉపయోగపడుతుంది కదా. ఆ రకంగా ఉన్నటువంటి అంశాన్నే తను ఏమన్నాడు అంటే ప్రజ్ఞ అన్నాడు. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1, థార్న్డైక్ ప్రకారము అమూర్త ప్రజ్ఞకు మస్తిష్కం కారణం. ఆప్షన్ 2 యాంత్రిక ప్రజ్ఞకు మధ్య మెదడు కారణమవుతుంది. ఆప్షన్ 3 యాంత్రిక ప్రజ్ఞను సాంఘిక ప్రజ్ఞను కొలవడానికి ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి, కానీ అమూర్త ప్రజ్ఞను కొలవడానికి ప్రజ్ఞా పరీక్షలు లేవు. ఇక్కడ సరైనది ఏది అనడం జరిగింది. Option 1 1, 2, option 2 2, 3, option 3 1, 3, option 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1, 2 మాత్రమే సరైనది, మూడవది సరైనది కాదు. థార్న్డైక్ ప్రకారం కనుక చూసుకుంటే అమూర్త ప్రజ్ఞకు మస్తిష్కం కారణమవుతుంది. ఇక్కడ చూసుకుంటే యాంత్రిక ప్రజ్ఞను కనుక చూసుకుంటే మధ్య మెదడు కారణమవుతుంది. యాంత్రిక ప్రజ్ఞ అంటే యంత్రాలను సక్రమంగా మనం వినియోగించుకునేటువంటి ప్రజ్ఞ యాంత్రిక ప్రజ్ఞ. ఆ రకమైనటువంటి దానికి మధ్య మెదడు కారణమవుతుంది. దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే సాంఘిక ప్రజ్ఞను యాంత్రిక ప్రజ్ఞను కొలవడానికి ప్రజ్ఞా పరీక్షలు లేవు అని థర్డ్ స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ సాంఘిక ప్రజ్ఞను కొలవడానికి ప్రజ్ఞా పరీక్షలు లేవు, కానీ యాంత్రిక ప్రజ్ఞ అదేవిధంగా అమూర్త ప్రజ్ఞను కొలవడానికి చాలా రకాల ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ని లైవ్ టెస్ట్ని కూడా మనం నెక్స్ట్ కండక్ట్ చేసుకోబోతున్నాం. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి డేనియల్ గోల్మన్ ప్రకారము ఒక వ్యక్తి జీవితంలో విజయానికి కారణం. ఆప్షన్ 1 80% సాధారణ ప్రజ్ఞ మరియు 20% ఉద్వేగ ప్రజ్ఞ. ఆప్షన్ 2 50% ఉద్వేగ ప్రజ్ఞ మరియు 50% సాధారణ ప్రజ్ఞ. ఆప్షన్ 3 80% ఉద్వేగ ప్రజ్ఞ మరియు 20% సాధారణ ప్రజ్ఞ. ఆప్షన్ 4 వచ్చేసి 60% సాధారణ ప్రజ్ఞ మరియు 40% ఉద్వేగ ప్రజ్ఞ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 అంటే 80% ఉద్వేగ ప్రజ్ఞ మరియు 20% సాధారణ ప్రజ్ఞ ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి జీవితంలో అనుకున్నటువంటి విజయాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతాడు. ఇక్కడ డేనియల్ గోల్మన్ అంటే మనకి ఇక్కడ గుర్తు రావాల్సింది ఏంటి అంటే ఉద్వేగ ప్రజ్ఞ. ఆయన ఏం చెప్తాడు అంటే ఒక వ్యక్తి జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే 80% ఉద్వేగ ప్రజ్ఞ, తర్వాత 20% సాధారణ ప్రజ్ఞ ఉండాలి. ఉద్వేగ ప్రజ్ఞ అంటే మనకు ఎదురైనటువంటి బాధలను కానీ, సంతోషాలను కానీ, ఆటంకాలను కానీ మనం సులభంగా వాటి నుంచి బయటపడగలగాలి. అన్ని సమస్యలను మనం ఎదుర్కోగలగాలి. ఆ రకమైనటువంటి ఉద్వేగాల నుంచి బయటకు వస్తేనే కదా మన జీవితంలో మన విజయానికి మనం దగ్గర అవుతాము. అలా కాకుండా చిన్న చిన్న సమస్యలకే సూసైడ్లు అవి ఇవి చేసుకుంటే ఏమొస్తుంది, ఏమీ రాదు కదా. ఆ రకంగా 80% ఉద్వేగ ప్రజ్ఞ మరియు 20% సాధారణ ప్రజ్ఞ ఉంటే వ్యక్తి జీవితంలో విజయానికి అవి కారణమవుతుంది, గమనించాలి. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి ప్రజ్ఞా పరీక్షల్లో వ్యక్తి నిష్పాదనను బట్టి నిర్ణయించేది ఏది? ఆప్షన్ 1 శారీరక వయస్సు, ఆప్షన్ 2 సహజ సామర్థ్యం, ఆప్షన్ 3 అభిరుచి, ఆప్షన్ 4 వచ్చేసి మానసిక వయస్సు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 మానసిక వయస్సు అండి. ప్రజ్ఞా పరీక్షల ద్వారా వ్యక్తి యొక్క నిష్పాదనను బట్టి, అతని యొక్క ప్రతిఫలాన్ని బట్టి, మనం పెట్టినటువంటి పరీక్షల్లో అతనికి వచ్చినటువంటి ఫలితాన్ని బట్టి అతని యొక్క మానసిక వయస్సుని మనం అంచనా వేస్తాము. అదేవిధంగా శారీరక వయస్సు అంటే వ్యక్తి పుట్టినప్పటి నుంచి ఈ తేదీ వరకు, మనం ఇప్పుడు కొలిచేటువంటి మనకు తేదీ వరకు, ప్రస్తుతం ఉన్నటువంటి తేదీ వరకు ఉన్నటువంటి అంశాన్ని మనం ఏమంటాము అంటే శారీరక వయస్సు, అతని వయస్సుని శారీరక వయస్సు అంటాము. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి రాణి అనే అమ్మాయి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి అద్భుతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇవ్వడం జరిగింది. దీనిలో ఇమిడి ఉన్నటువంటి ప్రజ్ఞ గార్డెనర్ ప్రకారము ఏ ప్రజ్ఞ? ఆప్షన్ 1 ప్రాదేశిక ప్రజ్ఞ, ఆప్షన్ 2 భాషా ప్రజ్ఞ, ఆప్షన్ 3 శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, ఆప్షన్ 4 వచ్చేసి సహజ ప్రజ్ఞ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 భాషా ప్రజ్ఞ అండి. ఇక్కడ చూసుకుంటే ఉపన్యాసాన్ని అద్భుతంగా ఇవ్వడం జరిగింది అంటే అందులో ఉన్నటువంటి అతని గురించి చదివిన తర్వాత పదాల అర్థాన్ని, వాటి యొక్క క్రమాన్ని అర్థం చేసుకొని సులభంగా ఉపయోగించగలగడం వల్లనే, ఏ రకంగా అంటే సంభాషణ రూపంలో కానీ రచనల రూపంలో కానీ, అంటే సులభంగా మనకు ఉపయోగించుకోగలిగి అర్థం చేసుకోగలగడం ద్వారానే కదా అందులో ఉన్నటువంటి పదాల అర్థాన్ని, అందులో ఉన్నటువంటి అన్ని అంశాలని అర్థం చేసుకోవడం ద్వారానే కదా మనకి ఇక్కడ అద్భుతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇవ్వగలిగింది. అంటే ఇందులో ఉన్నటువంటి ప్రజ్ఞ ఏంటి? భాషా ప్రజ్ఞ గమనించాలి. వక్తల్లో, దాని తర్వాత ఉపన్యాసకుల్లో ఉండేటువంటి ప్రజ్ఞ ఏది అంటే భాషా ప్రజ్ఞ. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి అశోక్ అనేటువంటి యోగా ప్రచారకుడు తన యోగాను సులభంగా ఇతరులకు నేర్పి దక్షిణ భారత యోగా ప్రచారకుడిగా ఎదగడంలో ఉన్నటువంటి ప్రజ్ఞ. ఆప్షన్ 1 ప్రాదేశిక ప్రజ్ఞ, ఆప్షన్ 2 సహజ ప్రజ్ఞ, ఆప్షన్ 3 భాషా ప్రజ్ఞ, ఆప్షన్ 4 వచ్చేసి శారీరక గతి సంవేదన ప్రజ్ఞ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 శారీరక గతి సంవేదన ప్రజ్ఞ. శారీరక గతి సంవేదన ప్రజ్ఞ అంటే మనకు శరీరాన్ని నేర్పుగా భావ వ్యక్తీకరణకు మరియు లక్ష్యం వైపుకు కానీ తీసుకెళ్లడంలో మనకు ఉపయోగపడేటువంటి సామర్థ్యమే శారీరక గతి సంవేదన ప్రజ్ఞగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ యోగా చేయాలి అంటే మన శరీరాన్ని ఆసనాలకు అనుగుణంగా మలుచుకోగలగాలి. అంటే శారీరక నేర్పరులైతేనే మనకు ఈ రకంగా యోగాను ఇంత సులభంగా నేర్పి ఆ తక్కువ సమయంలోనే దక్షిణ భారత ప్రచారకుడిగా మారగలుగుతాడు. అంటే తన యొక్క శరీరాన్ని లక్ష్యం వైపుకు మలుచుకోగలగాలి. ఇక్కడ శీర్షాసనం వేయాలి అంటే ఆ రకంగా వేయగలిగితేనే, అతని శరీరంలో ఉన్నటువంటి అవయవాలను సులభంగా కదిలించగలిగితేనే కదా సక్రమంగా యోగా అనేది చేయగలుగుతాడు. కాబట్టి ఇందులో ఇమిడి ఉన్నటువంటిది శారీరక గతి సంవేదన ప్రజ్ఞ గమనించాలి. తర్వాత ఈ ప్రజ్ఞ కలిగి ఉన్న వాళ్ళు గార్డినర్ ప్రకారము ప్రకృతిలోని విషయాలను సూక్ష్మంగా అర్థం చేసుకొని ప్రకృతికి అనుగుణంగా నడుచుకుంటారు. ఆప్షన్ 1 ప్రాదేశిక ప్రజ్ఞ, ఆప్షన్ 2 అమూర్త ప్రజ్ఞ, ఆప్షన్ 3 సహజ ప్రజ్ఞ, ఆప్షన్ 4 వచ్చేసి మూర్త ప్రజ్ఞ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సహజ ప్రజ్ఞ. దీన్నే మనం ఏమంటాము? ప్రాకృతిక ప్రజ్ఞ అంటాము, ఇంగ్లీష్లో నేచర్ స్మార్ట్స్ అంటాము. ఇక్కడ చూసుకుంటే మనకు సహజ ప్రజ్ఞ అంటే ఏంటి అంటే మనకు ప్రకృతిలో ఉన్నటువంటి విషయాలను, అన్ని అంశాలను సూక్ష్మంగా అర్థం చేసుకోగలిగి ప్రకృతికి అనుగుణంగా నడుచుకోవాలి. ఆ రకంగా మనం నడుచుకునేటువంటి ప్రజ్ఞను మనం ఏమంటాము? సహజ ప్రజ్ఞ అంటాము. తర్వాత 9వ క్వశ్చన్ వచ్చేసి హిట్లర్ తనలోని క్రూరమైనటువంటి భావాల ద్వారా ప్రజలు చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు అని తెలుసుకొని తన భావాలను ప్రజలకు ఉపయోగపడే విధంగా మార్చుకోవడం అనేది గార్డినర్ ప్రకారము ఏ ప్రజ్ఞకు సంబంధించింది? ఆప్షన్ 1 పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, ఆప్షన్ 2 వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ, ఆప్షన్ 3 ప్రాదేశిక ప్రజ్ఞ, ఆప్షన్ 4 వచ్చేసి సాంఘిక ప్రజ్ఞ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూసుకుంటే ఈ క్వశ్చన్స్ అన్నీ నేను ప్రిపేర్ చేసిన తర్వాత, టైప్ చేసిన తర్వాత మళ్ళీ అన్నీ డిలీట్ అయ్యాయండి. నేను మళ్ళీ ఏ బుక్లో రాసుకోలేదు ఈ క్వశ్చన్స్ అన్నీ. నాకు మళ్ళీ ఈ క్వశ్చన్స్ అన్నీ నేను మళ్ళీ ప్రిపేర్ చేసి మీకోసం అందిస్తున్నాను. అంటే మీరు మీ ముందుకు వచ్చేటువంటి ఒక 20 నిమిషాల వీడియో కోసం నేను ఖచ్చితంగా 5 నుండి 6 గంటలు కష్టపడితేనే మీ క్వశ్చన్స్ అనేటివి ఈ లైవ్ టెస్ట్లోకి ఉంటాయి. కాబట్టి అలాంటి కష్టం మీకోసం నేను పడుతున్నాను. అంటే మీకోసం కేవలము నా కోసము కేవలం మీరు లైక్ చేయడం కూడా మీకు అంత కష్టంగా అంటే ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ అండి. ఇక్కడ వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ అంటే ఏంటి అంటే మనలోని భావాలను మనమే సరిగ్గా అర్థం చేసుకుని తద్వారా మన జీవితాన్ని ఒక సరైనటువంటి పద్ధతిలో నడిపించుకోగలిగేటువంటి సామర్థ్యాన్ని మనం ఏమంటాము అంటే వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ అని అంటాము, గమనించాలి. ఇక్కడ చూసుకుంటే హిట్లర్ తనలో ఉన్నటువంటి క్రూరమైనటువంటి భావాల్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా మార్చుకోగలిగిండు. అంటే తనలోని భావాల్ని తాను అర్థం చేసుకున్నాడు, ఇతరులను ఇబ్బంది పెడుతున్నాయి అనేటువంటి అంశాన్ని గ్రహించి అర్థం చేసుకుని ఏం చేసిండు, వాటిని మార్చుకున్నాడు. మార్చుకున్నాడు అంటే ఈ రకంగా ఆ ప్రజ్ఞ ఏమవుతుంది మరి? వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ అవుతుంది.
తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి రుక్మిణీదేవి భరతనాట్యంలో పేరుగాంచిన నాట్యకారిణి, ఆమెలో ఉన్నటువంటి ప్రజ్ఞ ఏది? ఆప్షన్ 1 సహజ ప్రజ్ఞ, ఆప్షన్ 2 సాంఘిక ప్రజ్ఞ, ఆప్షన్ 3 శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, ఆప్షన్ 4 వచ్చేసి సంగీత ప్రజ్ఞ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 శారీరక గతి సంవేదన ప్రజ్ఞ. ఇక్కడ భరతనాట్యం చేయాలి అంటే తలను కదపాల్సి ఉంటుంది, మనకు చేతులు కాళ్ళను కూడా కదపాల్సి ఉంటుంది. అంటే మొత్తంగా శరీరాన్ని అక్కడ మనకు ఆ సంగీతానికి అనుగుణంగా ఖచ్చితంగా కదపాల్సి ఉంటుంది. ఆ రకంగా కదిపితేనే అది ఖచ్చితంగా మనకు చూడడానికి అందంగా ఉండేటువంటి నాట్యంగా మన ముందు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రజ్ఞ ఏంటి? శారీరక గతి సంవేదన ప్రజ్ఞగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 11వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏది? Option 1 MA into IQ is equal to CA into 100, option 2 CA into IQ is equal to MA into 100, option 3 MA into CA is equal to IQ into 100, option 4 వచ్చేసి IQ into 100 is equal to MA into CA. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇంకా బద్ధకంగా ఉండి లైక్ చేయని వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option 2 CA into IQ is equal to MA into 100. ఇక్కడ చూసుకుంటే మనకు ఐక్యూ సూత్రం ఏ రకంగా మనకు తెలుస్తుందండి. ఇక్కడ ఐక్యూ అంటే intelligence quotient is equal to MA by తర్వాత మనకు CA is equal to 100. ఈ రకంగా మనకు సూత్రం అనేది ఉంటుంది. దాన్నే మీకు ఆ రకంగా మార్చి ఇవ్వడం జరిగింది. ఇందులో సిఏ అంటేనేమో క్రోనలాజికల్ ఏజ్ అంటే శారీరక వయస్సు, ఎంఏ అంటే మెంటల్ ఏజ్ మానసిక వయస్సు గమనించాలి. ఏ రకంగానైనా మనకు సూత్రాన్ని ఇవ్వచ్చు కాబట్టి అన్ని రకాలుగా మనం నేర్చుకోవాలి, గమనించాలి. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి 8 సంవత్సరాల రాము యొక్క మానసిక వయస్సు 12 సంవత్సరాలు అయినా అతడి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? Option 1 120, option 2 130, option 3 150, option 4 140. దీని యొక్క ఆన్సర్ని నేను చేసేలోపు మీ యొక్క ఆన్సర్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఇక్కడ మనకేంటి ఐక్యూ ఇంటెలిజెంట్ కోషియంట్ యొక్క సూత్రం ఏంటి? MA by CA is equal to 100. మనకి ఇక్కడ చూసుకుంటే ఎంఏ అంటే ఏంటి? మానసిక వయస్సు. మానసిక వయస్సు ఎంత ఇక్కడ?
12. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే శారీరక వయస్సు, శారీరక వయస్సు ఎంత? ఇప్పుడు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు మనం కొలిచే టైంకు ప్రజ్ఞాలబ్ధి తీసుకునేటువంటి వరకు అతని యొక్క ఏజ్ ఎంత? 8 సంవత్సరాలు, అది శారీరక వయస్సు. దాని తర్వాత మనకి ఇంటూ 100. మనకి ఇక్కడ చూసుకుంటే 4 తోటి క్యాన్సిల్ చేస్తే 4 రెండ్ల 4 ముళ్ళ. మనకి ఇక్కడ చూసుకుంటే 2 ఒకట్ల ఇక్కడ 2 యాభైల. అదేవిధంగా మనకి ఇక్కడ 50 ఇంటూ 3 అనేది మిగిలింది. 3 ఇంటూ 50 ఎంత? 150. 150 అనేది మన యొక్క సరి అయినటువంటి సమాధానం. Option 3 is right answer. తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి 120, అతని యొక్క శారీరక వయస్సు 10 సంవత్సరాలు అయిన మానసిక వయస్సు ఎంత? ఆప్షన్ 1 11, ఆప్షన్ 2 12, ఆప్షన్ 3 13, ఆప్షన్ 4 వచ్చేసి 14. ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ చూసుకుంటే మనకు ఏమిచ్చాడు? ప్రజ్ఞాలబ్ధి ఇచ్చాడు. ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ is equal to ఎంత? 120. మనకు 120 is equal to MA by CA into 100 సూత్రం. ఇక్కడ ఎంఏ అంటే ఎంత? మానసిక వయసు తెలుసా? తెలియదు కాబట్టి నేను ఏమనుకుంటున్నా అలానే పెట్టేసుకుంటున్నా ఎంఏను. తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే శారీరక వయసు ఇచ్చిండు కదా, ఎంత ఇచ్చిండు మనకు? 10 సంవత్సరాలు ఇచ్చిండు. దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే ఇంటూ 100 సూత్రం ప్రకారం మనకి ఇక్కడ ఈ 0 ఈ 0 గెట్ క్యాన్సిల్. దాని తర్వాత ఇక్కడ 10 ఉంది. మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ 10 ఉంది, ఇక్కడ 120 ఉంది. ఇక్కడ డైరెక్ట్గా is equal టుకు సమానంగా ఉన్నా కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఈ 0 ఈ 0 గెట్ క్యాన్సిల్. మనకి ఇక్కడ చూసుకుంటే మానసిక వయస్సు మనకి ఇక్కడ ఎంత మిగిలింది? 12. ఇక్కడ అతని యొక్క మానసికమైనటువంటి వయస్సు ఎంత? 12 సంవత్సరాలు గమనించాలి. తర్వాత 14వ క్వశ్చన్ వచ్చేసి గార్డెనర్ ప్రకారము ప్రజ్ఞను 7 స్వతంత్ర కారకాలుగా విభజించాడు. తర్వాత ఏ ప్రజ్ఞను జోడించడం ద్వారా 8 ప్రజ్ఞలుగా మారింది? అంటే గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం మొత్తంగా 8 ప్రజ్ఞలుగా ఉండడంగా మారింది అని దేన్ని చేర్చడం ద్వారా? ఆప్షన్ 1 మూర్త ప్రజ్ఞ, ఆప్షన్ 2 సాంఘిక ప్రజ్ఞ, ఆప్షన్ 3 సహజ ప్రజ్ఞ, ఆప్షన్ 4 వచ్చేసి ప్రాదేశిక ప్రజ్ఞ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సహజ ప్రజ్ఞ. మొదటిసారిగా మనకి ఇక్కడ అతని పరిశోధనల ద్వారా ఆ సిద్ధాంతాన్ని రాసిన తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే మొట్టమొదటిగా ప్రజ్ఞను 7 స్వతంత్ర కారకాలుగా విభజించాడు. దాని తర్వాత మనకు సహజ ప్రజ్ఞ లేదా ప్రకృతి సంబంధమైనటువంటి ప్రజ్ఞ, ఇంగ్లీష్లో నేచర్ స్మార్ట్ని చేర్చడం ద్వారా మొత్తంగా గార్డెనర్ బహుళ ప్రజ్ఞ సిద్ధాంతంలో మొత్తం 8 ప్రజ్ఞలు అనేటివి ఉన్నాయి, గమనించాలి.
తర్వాత 15వ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 గార్డెనర్కు సంబంధించినటువంటి ప్రజ్ఞలు అనువంశికత, పరిసరాల్లోని అనుభవాల ఆధారంగా భిన్నంగా రూపుదిద్దుకున్నాయి. ఆప్షన్ 2 ప్రతి ప్రజ్ఞ పరిస్థితిని బట్టి సందర్భాన్ని బట్టి పనిచేస్తుంది. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు, ఎందుకంటే ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. గార్డెనర్కు సంబంధించినటువంటి ప్రజ్ఞలు అనువంశికత మరియు పరిసరాల్లోని అనుభవాల ఆధారంగా భిన్నంగా రూపొందించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ప్రజ్ఞ పరిస్థితిని బట్టి సందర్భాన్ని బట్టి పనిచేస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు శారీరక గతి సంవేదన ప్రజ్ఞ కనుక చూసుకుంటే మనం శరీరంలో ఉన్నటువంటి అవయవాలను మన లక్ష్యానికి అనుగుణంగా మనకు కదల్చడానికి ఉపయోగపడేది ఏంటి అంటే శారీరక ప్రజ్ఞ. మనకు అది ఎందుకు ఉపయోగపడుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే నాట్యం చేయడం కానీ, తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ యోగా చేయడంలో కానీ ఆ రకంగా మనకు ఉపయోగపడుతుంది. భాషా ప్రజ్ఞ ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు, వక్తలు మాట్లాడేటప్పుడు, అదేవిధంగా రచయితలు రాసేటప్పుడు ఆ రకంగా ఉపయోగపడుతుంది. ఆ రకంగా సందర్భాన్ని బట్టి ఈ రకమైనటువంటి ప్రజ్ఞలు మనకు ఉపయోగపడతాయి, గమనించాలి. తర్వాత 16వ క్వశ్చన్ వచ్చేసి గార్డెనర్ బహుళ ప్రయోజన సిద్ధాంతం దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? ఆప్షన్ 1 సాధారణ ప్రజ్ఞ, ఆప్షన్ 2 పాఠశాలలో అవసరమైనటువంటి సాధారణ సామర్థ్యాలు, ఆప్షన్ 3 వ్యక్తి యొక్క విలక్షణమైనటువంటి సామర్థ్యాలు, ఆప్షన్ 4 వచ్చేసి విద్యార్థి సంబంధిత నైపుణ్యాలు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 వ్యక్తి యొక్క విలక్షణమైనటువంటి సామర్థ్యాల ఆధారంగానే గార్డెనర్ ఈ రకమైనటువంటి 8 ప్రజ్ఞా సిద్ధాంతాలను 8 రకాల ప్రజ్ఞలను మనకు తెలియజేయడం జరిగింది. తర్వాత 17వ క్వశ్చన్ వచ్చేసి విభిన్నమైనటువంటి అభ్యసన అలవాట్లను కలిగి ఉన్న తన విద్యార్థుల కోసం ఒక ఉపాధ్యాయుడు వేర్వేరు రకాల పరిస్థితులను సృష్టిస్తున్నాడు. అయినా ఆయన ఈ సిద్ధాంతం చేత ప్రభావితమయ్యాడు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ చాలామంది ఏ రకంగా ఆలోచిస్తారు అంటే గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి చెప్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా దీని యొక్క సరి అయినటువంటి సమాధానం గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతమే అనుకుంటారు. ఓకే, మీరు అనుకున్న విధంగానే మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ చూసుకుంటే దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం అండి. నేను ఈ రకంగా అనడం ద్వారా కొంతమంది ఇది పెట్టాల్సి ఉన్న వాళ్ళు కూడా ఇది పెట్టేయకుండా మిగిలిన ఆప్షన్స్ అనేటివి పెట్టడం జరిగింది, గమనించాలి. ఇక్కడ చూసుకుంటే విభిన్నమైనటువంటి అభ్యసన అలవాట్లు, ఫర్ ఎగ్జాంపుల్ అతనికి భాషకు సంబంధించినటువంటి ప్రజ్ఞను, తర్వాత ప్రకృతికి సంబంధించినటువంటి ప్రజ్ఞను, తనకు సంబంధించినటువంటి ప్రజ్ఞను, అన్ని రకాల గణితానికి సంబంధించినటువంటి ప్రజ్ఞను, అన్ని రకాల ప్రజ్ఞలు మనకు పాఠశాలలో ఖచ్చితంగా నేర్పడం జరుగుతుంది. కాబట్టి అభ్యసన అలవాట్లను కలిగి ఉన్నటువంటి, విభిన్నమైనటువంటి అభ్యసన అలవాట్లను కలిగి ఉన్నటువంటి తన విద్యార్థుల కోసం ఉపాధ్యాయుడు వేరు వేరు రకాల పరిస్థితులను సృష్టిస్తున్నాడు. ప్రకృతి గురించి తెలియాలి అంటే ప్రకృతిలో మమేకం కావాలి, మనకు చెట్ల దగ్గరికి తీసుకుపోవడం కానీ, అవి మనకు ఎందుకు ఉపయోగపడతాయి, వాటిని మనం ఎందుకు కాపాడుకోవాలి, ఆ రకంగా తెలియజేయడం ద్వారా, భాష ద్వారా అంటే మనకు క్విజులు కానీ, మనకు దాని తర్వాత ఉక్త లేఖనం అలాంటి అంశాలని నిర్వహించడం ద్వారా భాషలో అతని యొక్క సామర్థ్యాన్ని పెంపొందించడం, ఆ రకంగా గణిత సమస్యల్లో రకరకాలుగా మనకు అతని యొక్క సామర్థ్యాలను, అతని యొక్క ప్రజ్ఞను పెంపొందించాలి అంటే వేరు వేరు రకాల పరిస్థితులను మనం సృష్టించాల్సి వస్తుంది. కాబట్టి ఇది గార్డ్నర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతానికి సంబంధించినటువంటి సమాధానం. తర్వాత రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ. మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఈ రకంగా ప్రజ్ఞాలబ్ధి ఉంటే వాళ్ళని ఏమంటారు, ఆ రకమైనటువంటి అంశం. ప్రజ్ఞా సిద్ధాంతాలు, ఏకకారక సిద్ధాంతము, ద్వికారక సిద్ధాంతము, ఆ రకమైనటువంటి అంశాలు. ప్రజ్ఞా మాపనం మరియు ప్రజ్ఞాలబ్ధి, దానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలని. దాని తర్వాత ఉద్వేగ ప్రజ్ఞ యొక్క నమూనాలు, ఉద్వేగ ప్రజ్ఞ గురించి చెప్పుకున్నాం ఇవాళ మనం. ఉద్వేగ ప్రజ్ఞలో కొన్ని నమూనాలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి ఈ 4 అంశాలకు సంబంధించినటువంటి అంశాలపైన రేపు 7 PMకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకు ఈరోజు ప్రశ్నను కనుక చూసుకుంటే సీరియల్ ఆర్డర్లో 18th question, emotional intelligence అనేటువంటి గ్రంథాన్ని రచించినది ఎవరు? దీని యొక్క సరైనటువంటి సమాధానాన్ని ఇక్కడ లైవ్ చాట్లో కాదు, క్రింద ఓపిక చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. ఇక్కడ చూసుకుంటే మీకు నా యొక్క సమయాన్ని కేటాయించి మీకు ఫ్రీగా ఈ సర్వీస్ని అందిస్తున్నాను కాబట్టి మీ యొక్క సపోర్ట్ని ఖచ్చితంగా ఈ వీడియోస్, ఈ లైవ్ టెస్ట్ అనేటివి మీకు నచ్చితేనే మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి వెళ్ళగలరు. Okay friends, bye, take care, జై హింద్.